ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు. ఈరోజు చూస్తూ ఉన్నారు కదా ఫ్రెండ్స్, నేను షిరిడీలో ఉన్నాను. మీ అందరి కోరికలు బాబావారు తీర్చాలి, మీకు ఎటువంటి సమస్యలున్నా కూడా అవన్నీ కూడా తీరిపోవాలని నేను మీ అందరి తరపున బాబావారిని ప్రతిరోజు కూడా ప్రేయర్స్ అయితే పెడుతూ ఉన్నానండి. మీరు కూడా మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. తప్పకుండా బాబావారు నేను ఈరోజు షిరిడీలో మీకు ప్రతి ఒక్కటి కూడా షేర్ చేస్తూ ఉన్నాను. 1 వీక్లో మీకు ఖచ్చితంగా మీ 1 వీక్లో కూడా మీ ప్రతి ఒక్కటి కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. మీరు బాబావారికి ఏదైనా చెప్పుకోవచ్చండి. ద్వారకామాయి ముందు నిలబడి నా తరపున మీ అందరికీ కూడా మంచి జరగాలి అని చెప్పి బాబావారికి ప్రార్థనలు అయితే పెడుతూనే ఉన్నాను. మీరందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ సాయినాథుని తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ ఇదేనమ్మా ఆఖరి రోజు, నీకు నీ పరీక్షాకాలం అనేది పూర్తిగా ముగిసిపోయింది తల్లి. ప్రాప్తం ఉంటేనే ఇది వినగలుగుతావు, నిర్లక్ష్యం చేస్తే నిజంగా ఇది నీ కర్మేనమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని అయితే ఈరోజు సాయినాథుడు మన ముందుకు తీసుకుని వచ్చారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఈ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిది అని చెప్పి మీ అందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి సందేశం పూర్తిగా వింటేనే కదా మరి సందేశంలో ఉండేటటువంటి ఆంతర్యం అనేది మీకు అర్థమవుతుంది. దానికంటే ముందుగా మీరందరూ కూడా అమ్మ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా మంచి జరగాలని నేను బాబావారికి ప్రేయర్స్ అయితే చేస్తూ ఉన్నానండి. ఎటువంటి కష్టం నుంచి అయినా సరే తేలికగా బయటపడి ఈ రోజున మీరు ఆనందంగా జీవితంలో ముందడుగు వేయబోతూ ఉన్నారు. అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా సాయినాథుని ఆశీస్సులతో ఈరోజు గురువారం మీకు మీ సమస్యలన్నీ తీరిపోయి సంతోషంగా ఉంటారు. ఖచ్చితంగా మీ అందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు ఎంతో అమూల్యమండి. మీ వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఎంతోమంది సాయి బిడ్డలకి ఈరోజు ద్వారకామాయిలో మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెప్పుకునే చాయిస్ అనేది మీరందరూ వాళ్ళకి కల్పించినట్టు అవుతారు. మీకు ఆ పుణ్యం అనేది మీ బ్యాంక్ ఖాతాలో పడిపోతుందండి. తప్పకుండా బాబావారి మెసేజ్ని మీరు 10 మందికి పంచిన వారు అవుతారు, పరిష్కారాన్ని చూపించిన వారు అవుతారు. బాబావారు చెప్పింది చెప్పినట్లుగా 100కి 1000% జరుగుతుందన్న నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఇక సాయినాథుని సందేశం విషయానికి వస్తే, బిడ్డా నీకు ఇదే ఆఖరి రోజు. ఏంటి బాబా, కష్టాలన్నీ ఒకే రోజులో వెళ్ళిపోతాయా? బాధలన్నీ కూడా ఈ ఒక్క రోజుతో తీరిపోతాయా? ఇదే నా ఆఖరి రోజు, నీ పరీక్షాకాలం పూర్తిగా ముగిసిపోయింది అని చెప్పి అంటూ ఉంటున్నారు. నిజంగా నా జీవితంలో సంతోషాలు అనేవి అడుగు పెడతాయా? ఇదంతా కూడా నిజమేనా అని చెప్పి అనుకుంటూ ఉన్నావు కదూ బిడ్డా. అయితే అసలు నేను ఎందుకు ఇలా చెప్తున్నాను అని చెప్పి నువ్వు పూర్తిగా వింటేనేనమ్మా నీకు తెలుస్తుంది.
ప్రతి మనిషికి కూడా ఈ ఉన్న జీవితం అనేది చాలా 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 చిన్న జీవితం. ఈ చిన్న జీవితంలో కష్టాలు ఎన్నో వస్తాయి. ఆ కష్టాలను చూసి మనిషి ఎందుకు ఈ జన్మ నాకు ఇచ్చాడు ఈ దేవుడు, నేను ఈ కష్టాలని వదలలేకపోతున్నాను అని చెప్పి దేవుణ్ణి తిట్టుకుంటూ ఉంటారు. అదే సంతోషాలు వచ్చినప్పుడైతే మాత్రం నాకు ఇంత అదృష్టాన్ని ప్రసాదించినందుకు మీకు ధన్యవాదాలు తండ్రి అని చెప్పి తిట్టిన దేవుడికే దండాలు పెట్టి మరీ మొక్కుతూ ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడాను ఇక్కడ కష్టాలు వచ్చినప్పుడు నేరస్తుడిగా మారేది ఆ భగవంతుడేనా అని ప్రశ్నిస్తే, అయ్యో బాబా అలా ఏమీ లేదు అని చెప్పి నువ్వు అంటూ ఉంటావు. కానీ ఎన్నోసార్లు నువ్వు నా మీద అలగలేదా తల్లి? అలిగావు కదూ. అలా అలిగిన ప్రతిసారి కూడా బాబా ఏమంటావో గుర్తు చేయమంటావా బాబా, నేను ఇక నీకు నమస్కారం పెట్టడం, మీకు పూజలు చేయడం అన్నీ మానేస్తున్నాను. ఎందుకో తెలుసా? నా బాధలు తీరడం లేదు, నా కష్టాలు అసలు తీరడం లేదు. ఎందుకు బాబా ఈ పూజలు, ఈ వ్రతాలు, ఈ నోములు, ఈ దీపారాధనలు, ఈ గుడికి రావడాలు, ఈ కొబ్బరికాయలు కొట్టడాలు, అదంతా కూడా వచ్చే వృధానే కదా బాబా. వద్దు బాబా, ఇక నాకు నమ్మకం పోయింది, భగవంతుడే లేడు అని చెప్పి నేను గట్టిగా నిర్ణయం చేసుకున్నాను అని చెప్పి ఎన్నో మార్లు నా మీద అలిగావు కదా బిడ్డ. మరి అలిగావు అని చెప్పి ఈ తండ్రి నీ మీద కోప్పడ్డానా అని చెప్పి అనుకుంటున్నావా? లేదమ్మా, లేదు. ఎందుకో తెలుసా? ఒక బిడ్డ తండ్రి మీద అలిగితే ఆ బిడ్డ ఆవేదనను, బాధను అన్నింటినీ కూడా తండ్రి అర్థం చేసుకోగలడు తల్లి. కాకపోతే తండ్రి కాస్త గంభీరంగా, కోపంగా అలా నీకు కనిపిస్తూ ఉంటాడు. నీ కష్టాలు తీరినట్లుగా, తీరవు అన్నట్లుగానే అనిపిస్తాడు. కానీ నీ కష్టాలు, కర్మలు, బాధలు తీర్చడానికేనమ్మా ఈరోజు ఈ గురువారం రోజున ఈ సందేశంతో నీ ముందుకు వచ్చాను తల్లి. ఎప్పుడు కూడా నీ గురించి ఆలోచిస్తూనే ఉంటానమ్మా. నా బిడ్డ ఎందుకు ఇన్ని బాధలు పడుతుంది, ఇన్ని కష్టాలు ఎందుకు పడుతుంది అని చెప్పి, బాబా మీరు భగవంతుడు కదా, మరి నా కష్టాలు తీర్చలేరా అని ప్రశ్నిస్తున్నావు కదూ. అయితే కొన్ని కర్మలు ఉంటాయి కదా బిడ్డ, ఆ కర్మలను తప్పించడం భగవంతుని తరం కూడా కాదమ్మా. కేవలం నీ ప్రయత్నం వల్ల మాత్రమే ఆ కర్మలను నువ్వు తప్పించుకోగలుగుతావు. అయితే అవేంటి అని చెప్పి అడుగుతున్నావు కదూ, అవేంటో ఇప్పుడు నేను చెప్పనా? జాగ్రత్తగా వింటావు కదూ. తల్లి బిడ్డా, నువ్వు ఎంత మంచిగా ఉన్నా సరే కానీ అవతలి వారు ఏదో ఒకటి నిన్ను వెతుకుతూనే ఉంటున్నారు, ఏదో ఒకటి నిన్ను అంటూనే ఉంటున్నారు. నీ మంచితనం మొత్తం కూడా బూడిదలో పోసిన పన్నీరుగానే మారిపోతుంది బిడ్డ. మరి దానికి సమాధానం ఏంటి? వారి వల్ల నువ్వు ఎన్నో రోజులు దిగులు వేసుకుని ఉన్నావు. అయ్యో, నేను ఇంత మంచిగా ఉంటున్నాను, అయినా కూడా నన్ను వారు మాత్రం లెక్క చేయడమే లేదే, కూరలో కరివేపాకు తీసేసినట్లుగా నన్ను తీసేస్తూ ఉన్నారు, నాకేంటి కర్మ, నాకేంటి బాధ అని చెప్పి మనోవేదన చెందుతూ ఉన్నావు కదూ బిడ్డా. మళ్ళీ ముళ్ళ చెట్టును చూడు, నువ్వు ఎంత నీరు పోసినా సరే కూడా మళ్ళీ దాన్ని నువ్వు పట్టుకుంటే గుచ్చుకుంటూనే ఉంటుంది కదా. దాని స్వభావమేనమ్మా. అటువంటిది అయినప్పుడు నువ్వు ఏ నీరు పోస్తే ఏమైంది చెప్పు? అటువంటి వారికి దూరంగా ఉండడమే మంచిది. తల్లి, ఈ మధ్య నీకు కొంచెం సోమరితనం కూడా అనేది ఎక్కువైపోతుంది. ఎందుకు ఇలా అంటూ ఉన్నాను అంటే, ఏవో ఇంట్లో రెండు పనులు చేసుకుంటూ ఉన్నావు, మెదలకుండా పడుకుంటున్నావు. ఇంకేదన్నా అంటే నాకు బాధలు, నాకు కష్టాలు అని చెప్పి ఆలోచనతో అదే తీవ్రంగా నీకు బాగా ఆ ఆలోచన తీవ్రత అనేది ఎక్కువైపోయి సోమరిగా బ్రతుకుతూ ఉన్నావు. బిడ్డా, వీటి వల్ల ఎన్నో పనులన్నింటికీ కూడా వాయిదా వేసేస్తూ వస్తున్నావమ్మా. ఒక్క మాట చెప్పుదాం, ఎప్పుడూ కూడా నువ్వు పనులను వాయిదా వేసే అలవాటు అనేది మానుకో. ఎందుకో తెలుసా బిడ్డా, నీ యొక్క అపజయానికి ఈ పనులు వాయిదా వేసుకోవడమే తొలిమెట్టు అవుతుంది. దానికి కారణాలు సోమరితనం, బద్ధకం. కనుకనే కొంచెం కష్టపడు. కొంచెం కష్టపడిన పనులని మాత్రం వాయిదా వేయకుండా విజయం వైపు అడుగులు వేసే ప్రయత్నాన్ని చెయ్యి. బిడ్డ, నీ దగ్గర ఎంతో టాలెంట్ అనేది ఉండొచ్చు, అంటే నీ దగ్గర ఎంతో ప్రతిభ అనేది ఉండవచ్చు. ఎంత ప్రతిభ ఉన్నప్పటికీ కూడాను సాధన చేయకపోతే, అంటే ప్రయత్నం చేయకపోతే నీకు ఆ ప్రతిభ ఉన్నా కూడా వేస్ట్ అయిపోతుంది. ఎందుకంటే ఒక జింక రోజు పరిగెడుతూ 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 సాధన చేస్తూ అది బాగా పరిగెట్టడం నేర్చుకుంటుంది. కానీ చిరుత మాత్రం అలాగే పడుకుని నాకు పరిగెట్టడం వచ్చు కదా అని చెప్పి రోజు నిర్లక్ష్యం చేస్తూ ఉంటుంది. కానీ చివరికి అదే చిరుత ఆకలి వేసినప్పుడు ఆ జింక వెంటపడిందనుకో, జింక దాని కనులకు కూడా కనిపించనంత దూరంగా వేగంగా పరిగెత్తి తన ప్రాణాలను కాపాడుతుంది. అలా కాపాడుకుంటుంది కదా. అలా ఉండాలి సాధన అంటే. అర్థమైంది కదా తల్లి. బిడ్డ, అడుగుతున్నారు కదా అని చెప్పి అందరికీ కూడా అన్నీ నీ రహస్యాలు చెప్పేస్తూ ఉన్నావా? అయితే నీ గుట్టు రట్టేనమ్మా. ఎందుకు ఇలా చెప్తున్నాను తెలుసా? నువ్వు మంచిదానివే, కాదనడం లేదు, కానీ నీలాగానే అందరూ ఆలోచిస్తారు అని చెప్పి నీకు అలానే అందరూ కూడా మంచిగా ఉంటారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే అది పొరపాటే అవుతుంది కదా మరి తల్లి. కనుకనే అడుగుతూ ఉన్నారు కదా అని చెప్పి నీ రహస్యాలన్నీ ఎప్పుడూ కూడా ఎవరితోనూ చెప్పవద్దు. అదే వారితో నీకు పగ వచ్చింది అంటే ఆ రహస్యాలన్నీ కూడా వాళ్ళు బయటపెట్టి నిన్ను నలుగురిలో అలుసు చేసే అవకాశం అనేది ఉంటుంది. కనుకనే ఎంత పెదవుల మీదకి వచ్చినప్పటికీ కూడా రహస్యాలు మాత్రం ఇతరులతో చెప్పకూడదు, నాతోనే ఉంచుకోవాలి అనే విషయాన్ని నువ్వు తప్పకుండా తెలుసుకుని తీరాలమ్మా. కొంతమంది అనుకుంటూ ఉంటారు కదా బిడ్డ, డబ్బుదేముంది, ఇవాళ ఉంటుంది రేపు పోతుంది, డబ్బు అంత ముఖ్యమా, మనిషికి ప్రేమ కావాలి, ప్రేమ ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి. కానీ అలా ప్రేమ కావాలి కావాలి అంటే ఖచ్చితంగా నీ దగ్గర డబ్బు ఉండాల్సిందే. ఎందుకో తెలుసా? డబ్బుదే ఉంది అనుకోకమ్మా, ఈ డబ్బే నలుగురు నీ చుట్టూ ఉండేలాగా చూస్తూ ఉంటుంది, నలుగురి ప్రేమ నీకు దక్కేలాగా చేస్తుంది. కనుకనే నీ దగ్గర ఉన్న రూపాయిని జాగ్రత్త చేసుకునే ప్రయత్నం చెయ్యి. అర్థమైందా బిడ్డా? ఎప్పుడైనా సరే కానీ బాధ్యత వెనకాల, కోపం వెనుకాల ప్రేమ ఉంటుంది. కొంతమంది ప్రేమగా చాలా మృదువుగా చాలా మధురంగా పలకరిస్తూ ఉంటారు. అలా అని చెప్పి వారి గుండెల్లో నీకు గుడి కట్టుకోవడం లేదు, వారు నిన్ను ప్రేమిస్తున్నట్లు అర్థం కాదు. కొంతమంది ఎప్పుడు కూడా కోప్పడుతూ తిడుతూ ఉంటారు. వారు అలా కోప్పడుతున్నారు అంటే, అలా తిడుతున్నారు అని చెప్పి వారికి నీ మీద ద్వేషం ఉన్నట్లు కూడా కాదు తల్లి. ఎప్పుడూ కూడా బాధ్యతతో హక్కుతో కోప్పడే వారికి ఖచ్చితంగా నీ మీద ప్రేమ అనేది ఉంటుంది అన్న విషయాన్ని అయితే గుర్తుపెట్టుకో. ఎప్పుడూ కూడా ప్రేమగా పలకరించే వారి గుండెల్లో విషం కూడా ఉండవచ్చు అని చెప్పి గుర్తించు. అర్థమైందా బిడ్డా? ఎదగడం అనేది ఎలా ఉండాలో తెలుసా? ఎప్పుడైనా సరే కానీ అనుకుంటావు కదా, నిన్ను అవమానించిన వాళ్ళ దగ్గరే నువ్వు తలెత్తుకుని తిరగాలి. వారి నోట వెంటే నేను అంటే నిన్ను పొగిడేలాగా ఉండాలి అని చెప్పి అలా ఉండాలి. ఎందుకంటే నువ్వు దేనికి పనికిరావు అన్నవారే నీ మీద ఆధారపడాలి, ఎగతాళి చేసిన వారే నిన్ను ఆదర్శంగా తీసుకోవాలి ఎప్పుడైనా సరే. కానీ వారికి ఏదైనా సమస్య వచ్చిందనుకో ఒకటి, ఆ సమస్యకు పరిష్కారం అనేది నువ్వే కావాలి, అలా ఉండాలి ఎదగడం అంటే. అలా ఎదిగేలాగా ప్రయత్నం చెయ్యమ్మా. మనిషి జీవితాన్ని ఎందుకు నడిపేది, ముందుకు నడిపేది ఎప్పుడైనా సరే కానీ ఆశే. నేను అది సంపాదించుకోవాలి, ఇది సంపాదించుకోవాలి, నేను అది కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి, కారు కొనుక్కోవాలి, నా పిల్లల్ని మంచి స్కూల్లో చదివించుకోవాలి అని చెప్పి ప్రతి మనిషికి కూడా ఆశ అనేది ఉంటుంది. మనిషికి ఆశ ఉండడంలో తప్పు లేదు, కానీ ఆశ మనిషిని బ్రతికిస్తుంది కూడా. కానీ అత్యాశ మాత్రం ఉండకూడదు. ఇలా అత్యాశ కనుక ఉంది అంటే కనుక ఆ మనిషికి పతనం అనేది మొదలైపోతూ ఉంటుంది, ఉన్నది కూడా పోయే అవకాశం అనేది ఉంటుంది. కనుక ఆశపడు తప్పు లేదు, కానీ అత్యాశ మాత్రం పడకు బిడ్డ. ఎప్పుడూ కూడా ఇంట్లో ఎంతో బాధ్యతగా, ప్రేమగా, గౌరవంగా, అల్లరిగా ఒక యువరాణిలాగా పెరిగిన ఆడపిల్లకు పెళ్ళైన తరువాత ఆ అల్లరి అదంతా గారాబం ఇవన్నీ కూడా మరచిపోయి ఆ ఆడపిల్ల ఆ కుటుంబ భారాన్ని, బరువు బాధ్యతలను మోయటానికి వెంటనే తన మనసును మార్చుకుని సిద్ధపడిపోతుంది. అటువంటి ఆడపిల్ల కంట తడి పెట్టకుండా చూసుకునే బాధ్యత కేవలం తన భర్తదే అవుతుంది. కనుక నీ ఇంటి మహాలక్ష్మిని జాగ్రత్తగా చూసుకో. అర్థమైందా బిడ్డా? భార్యకు భర్తకు ఎన్నో గొడవలు అనేవి వస్తూ ఉంటాయి. భార్య భర్తకు కోపాన్ని మించిన ప్రేమ ఉండాలి. ఒక జీవితంలో భార్యాభర్తలు గొడవ పడతారు, కోప్పడతారు, తిట్టుకుంటారు. అలా అని చెప్పి ఆ బంధాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. కోపాన్ని మించిన ప్రేమ ఏ భార్యాభర్తకు ఉంటుందో అలాగే పంచాయతీల తరువాత సర్దుకుపోయే గుణం ఏ భార్యాభర్తలకు ఉంటుందో ఆ భార్యాభర్తలు ఎప్పుడూ కూడా వారి బంధాన్ని తెగిపోకుండా చూసుకుంటూ ఉంటారు. అలా ఉంటేనే ఆ బంధం అనేది నిలబడుతుంది. పంతాలకు పోయి, మళ్ళీ గొడవలకు పోయి, ఈగోలకు పోయి బంధాలను కనుక తెంచుకుంటే మళ్ళీ కలవడం అనేది జన్మలో జరగదు. కనుక భార్యాభర్తలు ఇద్దరికీ కూడా కోపాన్ని మించిన ప్రేమ ఉండాలి. పంచాయతీ తరువాత సర్దుకుపోయే గుణం ఉండాలి.
కానీ కొంతమంది ఆ యొక్క అంటే ఆ పంతాల తరువాత ఆ బంధాలు తెంచి వేసుకుంటూ ఉంటారు. అది మాత్రం చేయకండి తల్లి. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక వీటన్నింటినీ కూడా నువ్వు జీవితంలో ఆచరిస్తే నీ యొక్క కష్టకాలాలు అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పూర్తిగా నిప్పుల గుండంలో వేసినట్లుగా కష్టాలన్నీ కూడా కాలిపోతాయమ్మా బిడ్డ. జీవితం చాలా చిన్నది, ఎవరు ఎప్పుడు పోతారో తెలియదు. ఉన్నంతకాలం ఈ ఉన్న జీవితాన్ని సంతోషంగా ఆనందంగా గడపాలి. అప్పుడే తల్లి జీవితం యొక్క విలువ తెలుసుకున్నవారు అవుతారు. కనుక ఉన్న ఈ జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించు. నీ మనసు ఏదైతే ఆలోచిస్తుందో బయటకు నువ్వు అలా ఉండగలుగుతావు. నువ్వు సంతోషంగా ఆలోచిస్తే బయట కూడా నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. తల్లి, ఇవన్నీ విన్నావు అంటే నేటితో నీ పరీక్షాకాలం ఈ గురువారం రోజు పూర్తిగా నా ధునిలో కాలిపోయినట్లే, ముగిసిపోయిందన్నట్లే అర్థం. కాబట్టి నీకు ప్రాప్తం ఉంది కనుకనే విన్నావు. జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించు. నా గురుబలాన్ని, నా ఆశీర్వాదాన్ని ఈరోజు నీకు ఎల్లప్పుడూ కూడా అందేలాగా గురువారం రోజున నేను చూసుకుంటాను అని చెప్పి ఈరోజు సాయినాథుడు మనకు చాలా అత్యద్భుతమైన సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. సర్వే మరి మీరు ఎంతో అదృష్టవంతులు కనుకనే నేను షిరిడీలో అంత లైవ్లో మీకు దర్శనం అనేది మీకు అందించే బాబావారు మీకు చక్కగా నన్ను పావుగా వాడుకున్నందుకు నిజంగా నేను ధన్యురాలనయ్యాను. నేను బాబావారు పావుగా వాడుకుని నన్ను ప్రతి ఒక్కటి చేయించుకుంటూ ఉన్నారు, మీకు అందిస్తూ ఉన్నారు. చూడండి, ఈరోజు గురువారం రోజు బాబావారు గ్రీన్ కలర్ డ్రెస్సెస్ వేసుకుంటూ నాకు ఎంతో ఆనందాన్ని కలిగించింది ఫ్రెండ్స్. ఎందుకంటే మీకందరికీ తెలుసు కదా నాకు గ్రీన్ కలర్ అంటే ఎంతో ప్రీతి. బాబావారు నా మొర ఆలకిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.